తెలియజేసుకుంటున్నానండి. మీ యొక్క అభిమానం చొరవతో ఈ సమాజంలో నేను గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి మహనీయులైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, బాబు జగజీవన్ రావు గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, వీరంతా కూడా మహనీయులు. వారి యొక్క ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని నేను గత పద్దెనిమిది సంవత్సరాల నుండి ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద కులాలు వారి యొక్క సంక్షేమం, అభివృద్ధి, వారి హక్కుల కోసం, చట్టాల కోసం, అన్యాయానికి గురైనటువంటి వారికి న్యాయం చేకూర్చేందుకు ఈ సమాజంలో శక్తి వంశం లేకుండా ప్రతిరోజు కూడా సమాజంలో ప్రజల మధ్యనే ఉంటూ వారికి సేవలు అందించినందుకు గాను నాకు ఇలాంటి అవార్డు రావడం చాలా ఆనందంగా ఉంది. అలాగే నేను ప్రభుత్వంతో టైఅప్ అయి కూడా నేను మరి ఇందిరా జలప్రభ కానీ, ఉపాధి హామీ పథకం కానీ, మరి అనేకమైనటువంటి కార్యక్రమాల్లో కూడా వాళ్ళతో టైఅప్ అయ్యి అవగాహన కార్యక్రమాలు మహిళా చట్టాలపై, అలాగే అత్యాచారాలపై, అన్టచబిలిటీ, ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టాలపై, ఇలాంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి నేను చేసినటువంటి రికార్డు అంతా కూడా మరి ప్రభుత్వ అధికారుల దృష్టిలో ఉంచినప్పుడు నాకు ఈ యొక్క అవార్డును అందించడం జరిగింది. నేను ఈ సమాజానికి అందించినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ అధికారులు అయినటువంటి పల్నాడు జిల్లా కలెక్టర్ గారు, జిల్లా మేజిస్ట్రేట్ మేజిస్ట్రేట్ గారు అయినటువంటి పి అరుణబాబు గారు, ప్రభుత్వం వారు గత పద్దెనిమిది సంవత్సరాలుగా నా సేవలను గుర్తించి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో నరసరావుపేటలోని కోడెల శివప్రసాదరావు గారి స్టేడియం నందు జరిగినటువంటి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో గౌరవ కలెక్టర్ గారు అయినటువంటి పి అరుణబాబు గారు, జాయింట్ కలెక్టర్ గారు సూరత్ గారు, అలాగే డిఆర్ఓ గారు, పల్నాడు జిల్లా ఎస్పీ గారు, వారి అందరి సమక్షంలో మన గౌరవ రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి పౌర సరఫరా శాఖ మాత్యులు గౌరవ నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా నాకు ఈ యొక్క ఉత్తమ సేవా పురస్కారం ప్రశంసా పత్రం అవార్డు అందించడం జరిగింది.
ఈ అవార్డు నాకు రావడం చాలా సంతోషంగా ఉంది. మరి నేను అందించినటువంటి సేవలకు గాను అనేక మంది నాకు ఫోన్ల ద్వారా, మెసేజ్ల ద్వారా అభినందనలు తెలియజేయడం జరిగింది. అటు తర్వాత మన దుర్గి ఎస్ఐ గారు కూడా నన్ను సన్మానించి అభినందించడం జరిగింది. అలాగే గురిజాలలో పల్నాడు పాస్టర్ ఫెలోషిప్ వారు కూడా నన్ను సన్మానించి అభినందించడం జరిగింది. అలాగే ఈరోజు మన సంఘంలో కూడా నన్ను ప్రేమించి, నన్ను అభిమానించి, నా యొక్క సేవలను గుర్తించి ఈరోజు ప్రభుత్వం వారు నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క అవార్డుకు గుర్తుగా మన యొక్క ఏఎల్సి సంఘం వారంతా కూడా, ప్రధానంగా మన యొక్క సంఘ కాపరి గారైనటువంటి కడిగల యేసుదాసు పాస్టర్ గారు, వారి సతీమణి గారు, పాస్టర్ గారు, అలాగే మన జిల్లా పరిషత్ చైర్మన్, విద్యా కమిటీ చైర్మన్ అయినటువంటి కుక్కుమడి మర్యాదాస్ గారు, అలాగే మన సంఘ పెద్దలు ఎక్స్ డెలిగేట్ మాచర్ల సామేలు గారు, ఎంఆర్పిఎస్ నాయకులు పులివేల అన్నారావు గారు, అలాగే పెద్దలు మాచర్ల ఇస్రాయేల్ గారు, మాచర్ల పురుషు గారు, అలాగే నా రక్త సంబంధికులు, బంధువులు, ఆత్మీయులు, శ్రేయాభిలాషులు మా పెద్దన్నయ్య గారు కుక్కుమడి రత్నం గారు, మా తమ్ముడు కుక్కుమడి యేసోబు గారు, అలాగే మా అన్నయ్య కొడుకు కుక్కుమడి ప్రదీప్ గారు, మరి వీరంతా కూడా నన్ను ఎంతగానో ప్రేమించి ఈరోజు ఈ సంఘంలో మనందరి సమక్షంలో నన్ను ఈ విధంగా శాలువాలతో, పూలమాలతో సత్కరించడం చాలా ఆనందంగా ఉంది.